వికారాబాద్ జిల్లా పరిగి ప్రాంతంలో పోలీసులు పావురాల గేమింగ్ ను బయటపెట్టారు. మూడు వందల కిలోమీటర్ల దూరం పావురాలను ట్రైనింగ్ ఇచ్చి ఆకాశంలో వదిలి పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ గేమ్లో ఏ పావురం ముందుగా గమ్యానికి చేరుతుందో ఆ పావురాన్ని పెంచిన వ్యక్తి గెలిచినట్టుగా భావించడంతో పాటు బెట్టింగ్లు కూడా కొనసాగుతున్నాయి. పరిగి పోలీసులకు ఈ వ్యవహారంపై సమాచారం అందడంతో వారు ప్రత్యేక దాడులు నిర్వహించి మూడు వందల పావురాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో ఇద్దరిని అరెస్టు కూడా చేశారు. పావురాలకు ప్రత్యేక ట్రైనింగ్, వీటిని ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇస్తారని, మూడు వందల కిలోమీటర్ల దూరం వరకు పరిగెత్తగలిగేలా తయారు చేస్తారని పోలీసులు వెల్లడించారు. బెట్టింగ్ ఆడుతున్న వ్యక్తులు పావురాల పోటీతో పాటు పెద్ద ఎత్తున బెట్టింగ్లు కూడా జరుగుతున్నాయని సమాచారం. ఏ పావురం ముందుగా చేరుతుందో అన్నదాని మీద వేలల్లో డబ్బు బెట్టింగ్ కూడా పెట్టినట్లు తెలుస్తోంది. పోలీసుల విచారణ, ఈ గేమింగ్కు ఎవరు భరోసా కల్పిస్తున్నారో, పావురాలకు ట్రైనింగ్ ఇచ్చే ప్రదేశాలు ఎక్కడున్నాయి, బెట్టింగ్ వ్యవస్థను ఎవరు నిర్వహిస్తున్నారు అనే కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఆ, అక్కడ పోతాయని గ్యారంటీ ఉన్నది. అది ప్రతి ఆ, పావురానికి ఏదో ట్యాగ్ కట్టారు కదా, ఆ ట్యాగ్ దాని మతలబ్ ఏందో.
ఉన్నారు కాలనీలో.
నేను డైలీ లక్ష్మీనగర్ కాలనీ వాకింగ్ పోతా. వాకింగ్ పోతే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఆటో ఉన్నది, ట్రాలీ ఆటో. ట్రాలీ ఆటోలో మినిమము ఒక పన్నెండు ఇరవై పన్నెండు నుంచి ఇరవై ఐదు బాక్సుల వరకు అంజాదా. ఏంది ఇది అని అని అడిగితే, ఏం లేదు ఇట్లా మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా ఇట్లా వచ్చామని చెప్పింది. తర్వాత నాకు డౌట్ వచ్చి ఎందుకు వదులుతున్నారు అని అడిగిన.
ఎన్ని బాక్సులు లేదు?
మొత్తము రెండు బాక్సులు వదిలేరు. రెండు బాక్సులు వదిలి రెండు బాక్సులు వచ్చి వీడియో తీసిర్రు. వీడియో తీస్తే నాకు డౌట్ వచ్చింది.
రోడ్
ఇంతకు ఇప్పుడు ఆల్రెడీ చైనాలో కొత్త వైరస్ అయింది కదా, ఇప్పుడు కూడా ఏమైనా పావురాల నుంచి వైరస్ ప్రాబ్లమా ఏదో నాకు అనుమానం వచ్చి పోలీసు వాళ్ళకు సమాచారం ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు అప్పుడే రమ్మని చెప్తే ఆటో తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది.
నీకెందుకు అనుమానం వచ్చింది?
అంటే మామూలుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. నేను అడిగే నేను అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎవరితోనో ఫోన్ చేయించి మాట్లాడు వదిలేయి అని చెప్తున్నారు. ఏం కావాలి అని కొద్దిగా ఇట్లా అంటే నాకు డౌట్ వచ్చింది. డౌట్ వస్తే నేను ఇమీడియట్ పోలీసు వాళ్ళకు సార్కి ఫోన్ చేసిన.
ఎన్ని పావురాలు ఉంటాయి సుమారు?
అంటే ఇంచుమించు రెండు బాక్సులు అంటే ఒక నలభై యాభై వదిలిండ్రు. ఇంకొక పన్నెండు పద్నాలుగు అంటూ రాళ్ళు. అంటే అంత నేను
ఎన్ని ఎన్ని ఉంటాయి దాంట్లో పావురాలు?
పావురాలు ఇంచుమించు ఒక బాక్స్లో ఇరవై ఇరవై ఐదు ఉంటాయి.
మొత్తం ఎన్ని ఉంటాయి?
పన్నెండు నుంచి పదిహేను అని చెప్పారు నాకు. ఎంత ఉందో అని నేను కౌంట్ చేయలేను.
సుమారు మూడు వందలు ఉండొచ్చు.
మూడు వందలు ఉంటాయి. ఒక బాక్స్లో ఇరవై వేసుకున్నా కానీ ఒక పదిహేను మూడు వందలు కంపల్సరీ ఉంటాయి.
అది మరి ఇక్కడ ఎందుకు తెచ్చి వదులుతున్నాను అడిగిరా మీరు?
అడిగిన అడిగితే ఏమంటున్నారు అంటే మేము ట్రైనింగ్ ఇస్తున్నాం అంటున్నారు. ఆ ట్రైనింగ్ ఏం ట్రైనింగ్ ఇస్తున్నాం అంటే ఇక్కడ ఇక్కడ ఇస్తే ఆంధ్రకి వెళ్ళిపోతాయంట.
ఈరోజు ఉదయం అందాజ ఆరున్నర ఏడు గంటల సమయం లోపల ఇక్కడ పరిగి శివారు లోపల పావురాలను ఒక పావురాల లెగ్స్కి ఒక ట్యాగులు కట్టి పైకి ఎగరేస్తున్న సమాచారం రావడంతో ఆ సమాచారం మేరకు దోమ ఎస్ఐ వాళ్ళ సిబ్బందితో అక్కడికి వెళ్ళి మా ఆదేశానుసారం రైడ్ చేస్తే అప్పటికే అక్కడ రెండు వందల యాభై పావురాలు ఉన్నాయి. అక్కడికి అంతకుముందే ఒక ముప్పై పావురాల వరకు వాళ్ళు పైకి ఎగరేయడం జరిగింది. మొత్తం రెండు వందల ఎనభై పావురాలు ఇక్కడికి తీసుకురావడం జరిగింది ఒక వెహికల్ లోపల, మినీ వెహికల్లో. వాటికి ట్యాక్స్ కట్టి ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి ఇంతకుముందు, ఇప్పుడు సత్యసాయి డిస్టిక్, ఇంతకుముందు అది అనంతపురం జిల్లా అవుతుంది ఆంధ్రప్రదేశ్ స్టేట్లో. ఆ వ్యక్తి ఆ గోరట్ల నుంచి గోరట్ల దగ్గర ఈ పావురాలకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఆ ట్రైనింగ్ చేసిన తర్వాత వాటికి ఒక ట్యాక్స్ కట్టి ఆ ట్యాక్స్తో ఉన్న పావురాలను ఇక్కడ ఎగిరేయడం వల్ల వంద కిలోమీటర్ల దూరంలో ఒక పరుగు పందెం అని, రెండు వందల మీ కిలోమీటర్ల దూరం నుంచి ఒక పందెం పరుగు పందెం లాగా, రేస్ పందెం లాగా, మూడు వందల కిలోమీటర్ల దూరం నుంచి ఒక పందెం పందెం లాగా పెట్టి వాళ్ళు ఇలా ఎగిరేయడం జరుగుతుంది. ఇప్పుడు మనది ఆ వాళ్ళు అక్కడ ఉన్న ప్లేస్ నుంచి ఈ గోరుట్ల నుంచి ఇక్కడికి మూడు వందల కిలోమీటర్లు అవుతుంది కాబట్టి ఈ పరిగి ఏరియాని ఎంచుకొని ఇక్కడ నుంచి ఆ పావురాలను ఎగిరేయడం జరిగింది. ఇక్కడ ఎగిరేయడం ద్వారా ఆ పావురాలు ఫస్ట్ ఆ గోరట్లకు ఏదైతే పావురం ఫస్ట్ రీచ్ అవుతుందో వాటికి ఫస్ట్ ప్రైజ్ అని, తర్వాత రీచ్ అయిన దానికి సెకండ్ ప్రైజ్ అని, అట్లా ఆ ట్యాగ్ లోపల ఒక క్యూఆర్ కోడ్ లాంటిది ఉంది. వాళ్ళు స్కాన్ చేసి ఆ పావురం ఎవరికి సంబంధించిన వ్యక్తిది అయితే వాళ్ళకి ప్రైజ్ మనీ ఉంటుందని ఆ ఉద్దేశంతో ఇక్కడ ఎగరేయడం జరిగింది. అది అది స్కిల్ఫుల్ గేమ్ కాదు కాబట్టి అది గేమింగ్ యాప్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ బర్డ్స్ని కూడా క్రుయాలిటీగా బంధించి తీసుకొచ్చారు కాబట్టి Cruelty Animals Act, Prevention of Cruelty Animals Act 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 మరియు ఈ గేమింగ్ యాక్ట్ పైన వాళ్ళ మీద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం అయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.